దోస్తులందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. సర్వ సృష్టిలోని జీవరాశి
వరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటింపగా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించగా.
నీవే
మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా.
నిన్న
నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించగా.
ఈ పర్వత శిఖరాకాశం
నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, భూమి నదులు నీ చేతి పనులే.
ఈ పచ్చిక నీవు
లేనిదే కలగలేదు ఆది సంభూతుడా.
ఏమి
నీవు ఉండగా మాకు భయము లేదు పరమ జయశాలి. నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగా మాకు భయము లేదు పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా.
నీ రూపములో నన్ను.
యేసుక్రీస్తు నామములో మారంపల్లి గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరిగింది. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని. ప్రయాసపడి భారము మోయుచున్న అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు కూడా చాలా ప్రయాసలు పడుతూ ఉన్నాడండి. అంటే దేనికి ప్రయాస అంటే కుటుంబాన్ని నడిపించుకునే విషయంలో, కుటుంబాన్ని పోషించుకునే విషయంలో ఎంతో ప్రయాస పడుతున్నాడు. ఉదయం నుంచి రాత్రి రాత్రి వరకు కూడా, అలాగే ఇంకా అవసరమైతే రాత్రి సమయంలో కూడా ఎంతో ప్రయాస పడుతున్నాం. ఎందుకంటే కుటుంబంలో మనము మంచిగా కుటుంబాన్ని నడిపించుకోవాలి, పోషించుకోవాలి, ఏ లోటు లేకుండా మన బిడ్డల్ని మనం పెంచుకోవాలి అని చెప్పి ఎన్నో ప్రయాసలు పడుతూ ఉంటాం. కానీ ప్రయాసకు తగిన ఫలితం రాలేదనుకోండి, కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదనుకోండి, మీరు ఎంత ప్రయాస పడినా కానీ అదేమవుతుందంటే బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. అంటే ఒక్కొక్క వ్యక్తి పట్టిందల్లా కూడా ఏమంటారండి, బంగారం అయిందంటారు. ఒక వ్యక్తి పని ఎంత కష్టపడి పని చేసినా కానీ కలిసి రాకుండా లాస్ లాస్ అయిపోయి అన్యాయం లాస్ అయిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట అంటే, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా. అంటే ఒక వర్గాన్ని గురించి మాట్లాడట్లేదు ఆయన, ఒక కుటుంబం గురించి మాట్లాడట్లేదండి, ఒక ఊరు గురించి మాట్లాడతారు, ఒక దేశం గురించి, ఒక రాష్ట్రం గురించి, ఒక ప్రాంతం గురించి, ఒక వర్గం గురించి మాట్లాడతారు. సమస్త జనులారా, ఎవరైనా ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ గ్రామంలో ఎంతమంది ప్రజలైతే ఉన్నారో ప్రతి ఒక్కరి గురించి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని చెప్తున్నాడు. ఏ విశ్రాంతి మీరు మీరు అనుకోవచ్చు, విశ్రాంతి అంటే పడుకునేటప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారండి కొంతసేపు అంటారు. ఆ విశ్రాంతి గురించి కాదండి. మనం అందరము కూడా ఈ లోకంలో చనిపోవాల్సిన రోజు ఒక రోజు ఉంది. అంటే మనం చనిపోయిన తర్వాత ఏమంటారు, కొంతమంది నిద్రిస్తున్నాడండి అంటారు. నిద్రించినప్పుడు మన శరీరానికి ఆ మరణం ఉంటది కానీ మన ఆత్మకు మరణం ఉండదు. అది యుగాలు తరతరాలు కూడా నివసించే ఉండాలి, బ్రతికే ఉండాలి. అంటే ఆ మన మనలో ఉన్న ఆత్మకు ఏం కావాలంటే విశ్రాంతి కావాలి. విశ్రాంతి కావాలంటే మన భారాలన్నీ కూడా దేవుడి మీద వేయాలి, మన బాధ్యతలన్నీ కూడా దేవుడి మీద వేయాలండి. అంటే ఈ లోకపరమైన శ్రమల గురించి ఆయన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీ కష్టాలు తీరుస్తాను, మీ ఇబ్బందులు తీరుస్తాను, మీ అప్పులు తీరుస్తాను, మీకు సహాయం చేస్తానని చెప్పట్లేదండి. ఆయన ఈ లోకంలో నువ్వు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి నువ్వు వెళ్ళాల్సిందే. నువ్వు వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తావు, నీ జీవం ఎక్కడికి వెళ్తది? ఇంకో మాట రాయబడి ఉంటుంది, నీ జీవము ఏ పాటిది, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయినా ఆవిరి వంటిది ఈ జీవితం అని చెప్పి ఇంకో మాట రాయబడి ఉంటుందండి. మనం ఎంత ప్రయాసపడినా, ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద జీవించినా మన ప్రయాస వ్యర్థమైపోతుంది. ఎందుకంటే ఈ లోకంలో కొంతకాలమే. ఆవిరి చూడండి, ఆవిరి ఎంతసేపు ఉంటే చెప్పండి, పోనీ ఉదయం పూసిన గడ్డి పువ్వు ఎంతసేపు ఉంటుందో చెప్పండి, సాయంత్రానికి వాడిపోద్ది కదండి. మన జీవితం కూడా అంతే, ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు. ఈ లోకంలో జీవించినంత వరకు మనిషి ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు, ఏదేదో ఏదేదో సంపాదించుకోవాలి, ఉన్నతంగా ఉండాలనుకుంటున్నాడు. కానీ చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన ఆత్మకు కావలసిన రక్షణ దొరుకుతుందా లేదా? మన పాపానికి విముక్తి దొరుకుతుందా లేదా? మనము చనిపోయిన తర్వాత నిత్య జీవానికి వెళ్తాం, స్వర్గానికి వెళ్తామా లేదా అన్నది ఎవ్వరూ కూడా ఆలోచించట్లేదండి. ఈ లోకం కోసమే ప్రయాసపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ధనవంతుడు ఉన్నాడు. ఏమనుకున్నాడంటే చక్కగా అంతా సంపాదించుకున్నాడండి, మంచిగా లాభం వచ్చిందండి. ఏమనుకున్నాడంటే నాకు ఎటువంటి లోటు లేదు, చక్కగా తినడానికి కావలసిన అన్ని కూడా సమకూర్చుకున్నాను. పెద్ద పెద్ద కొట్లు కట్టుకున్నాడండి. కట్టుకుని దాంట్లో ధాన్యాన్ని చక్కగా దాచిపెట్టుకుని తన ప్రాణంతో చెప్తున్నాడు, ప్రాణమా తిను, తాగు, సుఖించు, నీకు ఏ లోటు లేదు, నీకు ఎంత కావాలంటే అంత నేను సమకూర్చి పెట్టాను. సంవత్సరాలు సంవత్సరాలు నువ్వు కూర్చుని తిన్నా గానీ తరగపోని ఆస్తి నేను సంపాదించి పెట్టాను, చక్కగా తిను, సుఖించు అని చెప్పి తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడండి. ఈ లోకంలో కొంతమంది అలాగే ఉన్నారు కదండి, ఎంతో సంపాదిస్తున్నారు. వారి ధనాన్ని చూసి, వారి బలగాన్ని చూసి, వారి అందాన్ని చూసి, వారి ఆధిక్యతను చూసి, వారి పదవులు చూసి ఎంతగానో సంతోషిస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అన్న, చెల్లి, అక్క, ఇది ఎంతో కాలం ఉండదు. అశాశ్వతమైన లోకంలో మనం ఉన్నాము, ఎప్పుడు ముగిసిపోద్దో తెలియదు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు కదా ఆ ధనవంతుడితో, ఓరి ఎర్రవాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణాన్ని తీసేసుకుంటున్నా, నా దగ్గరికి వచ్చేస్తావా? ఒకవేళ దేవుడు ఈ రోజు నీ ప్రాణాన్ని అడిగితే వెళ్తావా? లేదంటే ఇంకా ఉంటాను ప్రభువా, ఇంకా ఉంటాను దేవుడా, ఇంకొన్ని రోజులు ఉంటానని చెప్పగలుగుతామండి? చెప్పలేం కదండి. ఏదో ఒక రోజు మన ఎవ్వ మన ఎవ్వరమైనా కానీ లోకాన్ని విడిచి వెళ్ళాల్సిందే. ఆ తర్వాత మన సంపాదన ఏమైపోతుంది? మనం పడిన ప్రయాస ఏమైపోతుంది? మనం సంపాదించుకున్న ఈ ఆస్తిపాస్తులు, ఈ ఈ ఈ పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి? ఒకసారి ఆలోచించండి. ఎంత ధనవంతుడివైనా, ఎంత పాటగాడివైనా, ఎంత ఆటగాడివైనా, ఎంత బలగమున్నా, ఎంత అధికారం ఉన్నా కానీ ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాల్సిందే. మరి వెళ్ళే లోపల దేవుడు నీకు ఇచ్చిన కృప, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యత, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు. దేవుడు నా నా దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. ఏ రోజు నువ్వు మూసిపోతావో తెలీదు. నీ భారములు, నీ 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 బలహీనతలు అన్నిటిలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను. శాశ్వతమైన జీవాన్ని నేను నీకు ఇస్తాను, శాశ్వతమైన రాజ్యాన్ని నేను నీకు ఇస్తాను, శాశ్వత రాజ్యంలో వారసుడుగా వారసురాలుగా నేను నిన్ను చేస్తాను, నా దగ్గరికి రాని పిలుస్తున్నాడు. అందుకే ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి. మీ శ్రమలు పక్కన పెట్టండి, మీ కష్టాలు పక్కన పెట్టండి, మీ వ్యాధి బాధలు పక్కన పెట్టండి. మీరు ఏదైతే ఈ లోకంలో సంపాదించాలనుకుంటున్నారో, ఎలా అయితే జీవించాలనుకుంటున్నారో అవంతా కొంతకాలమే కాబట్టి వాటన్నిటిని పక్కన పెట్టండి. మీ ఆత్మకు జీవమిస్తాను, మీ ఆత్మకు యుగయుగాలు జీవింప చేస్తాను, నా రాజ్యాన్ని మీకు ఇస్తాను, నా రాజ్యంలో మీరు వారసులుగా జీవిస్తారని చెప్పి యేసుప్రభు వారు పిలుస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు ఆ యేసుప్రభుని అంగీకరించాలని ప్రేమతో మీ మధ్యకు వచ్చాం. మేము కూడా ఒకానొక సమయంలో ఈ లోకంలో జీవించిన వారమే, ఈ లోకంలో ఏ ప్రయాసలు పడిన వారమే, కష్టపడిన వారమే. మా వంతు మా మాలాగా గొప్పవారు లేరని ఉన్నతమైన కులానికి చెందిన వారమేనండి. కానీ ఒకనొక పరిస్థితులు ఆ యేసయ్య ప్రేమ మమ్మల్ని దర్శించింది. ఆ యేసయ్య ప్రేమ మేము తెలుసుకున్నాం. ఆ యేసయ్య మా కోసం ఈ లోకానికి వచ్చాడని మా భారాలన్నీ కూడా ఆయన మీద మోపామండి. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి ఈ జీవితాలను ఆ యేసయ్యకి అప్పగించామండి. మాకు భయం లేదు, మరణం అంటే మాకు భయం లేదు, విశ్వాసం ఉంది. విశ్వాసంతో ఎదురు చూస్తున్నాం. ఆ రక్షణ కొరకు, దేవుడు ఇవ్వబోయే నిత్య స్వాస్థ్యము కొరకు, ఆ పరలోక రాజ్యము కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఒక నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నామండి. మా భారములన్నీ ఆయన మీద వేసాం. మీరందరూ కూడా ఒకవేళ కనుక యేసు ప్రభు గురించి తెలుసుకోవాలి అంటే కనుక మీ నోటితో ఆయన్ని ఒప్పుకోండి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, నా కోసం వచ్చాడని ఒప్పుకోండి. ఆయన మన పాపముల కోసం ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి కలువరి శిలువలో ప్రాణం పెట్టి మూడో దినాన తిరిగి లేచాడు. మరలా మనందరి కోసం రాబోతున్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదండి. ఏ జామో, ఏ గడియో, ఏ రాత్రో, ఏ క్షణమైనా ఆయన రావచ్చు. వచ్చినప్పుడు నువ్వు సిద్ధంగా ఉంటే కనుక నిన్ను తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ కృప ఈ గ్రామ ప్రజలందరూ పొందుకోవాలని మీ మధ్యకు వచ్చి మాటలు చెప్తున్నాం. దయచేసి మీరందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ పొందుకొని ఆయన ఇచ్చే నిత్య రాజ్యంలో వారసులు వారసులుగా చేర్చబడాలని కోరుకున్నట్టు కృపా గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడైన మా ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. అయ్యా ఇదిగో నాన్న మారంపల్లి నా తండ్రి నాయన ఈ గ్రామానికి రావడానికి మీ కృప చూపించారు. ఇదిగో నాయన ఇక్కడ చెప్పబడిన మాటలు నా తండ్రి అయ్యా ఏ బిడ్డలైతే విని ఉన్నారో నా తండ్రి విని నా తండ్రి ఆలోచనలో పెట్టుకుంటున్నారో నా ప్రభా ఒక్కసారి నాయన జ్ఞాపకం చేసుకుని వచ్చినాం ప్రభా, మీకు స్తోత్రాలు. అవును నా తండ్రి మీరు ఏ విధంగా ఈ లోకానికి వచ్చి ఉన్నారో నా ప్రభా అయ్యా నా తండ్రి నాయన మిమ్మల్ని తెలుసుకుంటే నా ప్రభా మరి నా తండ్రి నిత్యరాజ్యానికి మరి వారసులుగా అవుతారని నా ప్రభా చెప్పబడిన మాటలు నా తండ్రి మరి గ్రామస్తుల వెలుగులో ఉండలాగున అయ్యా మీరే కృప చూపించమని యేసే నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.